ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖున పెహల్గాంలో టూరిస్టులుగా వెళ్ళిన చాలామందిని మతం పేరు మీద అడిగి చాలా ఘాతుకంగా చంపేశారు దేశం మొత్తం పుట్టెడు శోకంలో మునిగిపోయింది నువ్వు హిందువు కాదా అని చెప్పి అడిగి మరీ చంపేసిన విధానం చాలా చాలా దారుణంగా ఉంది ముఖ్యంగా ఆంధ్రాకి సంబంధించి దాదాపు ఇద్దరు కుటుంబాలతో సహా వెళ్ళిన ఇద్దరిని చనిపోయిన ఇరవై ఏడు మందిలో కూడా ఇద్దరు ఆంధ్ర ప్రాంతానికి చెందిన వాళ్ళు కూడా ఉన్నారు వాళ్ళని అడిగింది మీరు హిందువులా కాదా అని చెప్పి వారి కుటుంబాల ముందే వాళ్ళ పిల్లల ముందే వాళ్ళ స సహర్మచార్యుల మా ముందే మ్యాగజైన్ ఎంపీ చేశారు తల లేకుండా చేశారు హిందూవా ముస్లిం అని అర్థం కాల్చుకోవడానికి కల్మా చదవము అని ఇంత ఘాతకంగా చంపిన తర్వాత దేశం మొత్తం కూడా ఒక డెసిసివ్ యాక్షన్ ఒక బోల్డ్ యాక్షన్ కోసం ఎదురు చూసింది అది నిన్న రాత్రి జరగటం ఇలాంటి సమయంలో దాదాపు రెండు తొమ్మిది ప్రాంతాల్లో పదిహేను కిలోమీటర్ల నుంచి దాదాపు రెండు వందల కిలోమీటర్ల లోపల వరకు వెళ్ళి భారతదేశ సైన్యం అక్కడున్న మిలిటరీ ఎస్టాబ్లిష్మెంట్స్కి దాడి చేయకుండా అక్కడున్న సివిలియన్ క్యాజువాలిటీస్ లేకుండా కేవలం ఎవరైతే ఉగ్రవాద సంస్థలు ఉన్నాయి ముఖ్యంగా ఈ మూడు సంస్థల మీద ప్రత్యేకించి దాడులు జరపడం వాటిని విధ్వంసం వాటిని ధ్వంసం చేయడం నిజంగా ఇది భారతదేశం ప్రతి ఒక్కరూ హర్షించదగ్గ విషయం ఎందుకంటే నైంటీస్ నుంచి కూడా కశ్మీర్ అనేది ఇదే మనకి ఎప్పుడు ఇది కశ్మీర్ ఇస్ అన్ ఇంటిగ్రల్ పార్ట్ ఆఫ్ అ నేషన్ అన్డినైబుల్ ఫ్యాక్ట్ అది కానీ ప్రత్యేకించి ఈ ఉగ్రవాద మూకలు పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద మూకలు ఇది తొంభైలో కూడా ఇలాగే కశ్మీరీ హిందూస్ని చంపే కాశ్మీరీ పండిట్స్ని చంపేశారు ఇట్లాగే చంపేసి కొంతమంది గతంలో కూడా చంపేస్తే అలాగే వాళ్ళ వాళ్ళని అంత్యక్రియలు చేయడానికి వాళ్ళని శ్మశాంతికి తీసుకెళ్తే అక్కడ కూడా మిగతా కొంతమంది హిందువులు చంపేశారు సో హిందువుల మీద దాడి అనేది అనాదిగా జరుగుతూనే ఉంది కానీ ఐ థింక్ ఇట్ ఇస్ రైట్ టైం టు టేక్ అ డెసిసివ్ అండ్ బోల్డ్ యాక్షన్ ఇట్స్ కమెండబుల్ జాబ్ డన్ బై అవర్ ఆర్మీ పర్సనల్ అండ్ డిఫెన్స్ పర్సనల్ అండ్ వీ హ్యావ్ టు అప్రిషియేట్ దెమ్ వీ హ్యావ్ టు అప్రిషియేట్ దెమ్ విల్ స్టాండ్ బై దెమ్ అండర్ ది లీడర్షిప్ ఆఫ్ ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ మోదీజీ విల్ స్టాండ్ బై యూ సార్ అండ్ వాట్ ఎవర్ యు హేకన్ వాట్ ఎవర్ డెసిషన్ బోల్డ్ యాక్షన్ బోల్డ్ డెసిషన్ యు హు టేక్ వి కన్ స్టాండ్ బై యీ హత్ యు ఇది అట్ ద సేమ్ టైమ్ ప్రత్యేకించి ఎవ్రీ వన్ హ్యాస్ అసిబిలిటీ ఇన్క్లూడింగ్ దనరబుల్ సీఎం ఆఫ్ తెలంగాణ గాంధీ మార్గం చెప్పే సహనం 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 అని చెప్పి దేశాన్ని ఇక్కడ దాకా పట్టుకొచ్చారు చావు కొట్టండి మేము భరిస్తాం మీరు హిందువులా కాదని అడిగి చంపండి మేము భరిస్తాం ఐ థింక్ అండర్స్టాండింగ్